వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి ఇప్పుడిప్పుడు ఒక కీలకమైన వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మహిళలకు రావాల్సిన పథకాలపై అయితే ఈ వీడియోలో చర్చించడం అయితే జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు చూసేద్దాం. ఇక గమనించినట్లయితే మూడు రోజుల పాటు కూడా టీడీపీ మహానాడు కార్యక్రమం అయితే జరగనుంది. మహానాడు కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో అయితే హాజరయ్యారు. మరి ఈ యొక్క సందర్భంగా మాట్లాడిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహానాడు వేదికగా మహిళలకైతే సూపర్ న్యూస్ అయితే వినిపించారు. ఏదైతే ఆగస్టు పదిహేను ఉందో, మరి యొక్క ఆగస్టు పదిహేను నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించనున్నట్లయితే స్వయంగా ఆయన ప్రకటించడం అయితే జరిగింది. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక అదేవిధంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీని రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అయితే మరి ఇవ్వడం జరిగింది. మరి యొక్క హామీని కూడా ఆయన స్వయంగా తెలియజేశారు. ఏదేమైనా సరే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీని రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకునేందుకైతే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక ఎన్డీఏ కూటమి ప్రకటించిన ఉమ్మడి ఉమ్మడి మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ఈ యొక్క సౌకర్యం అయితే కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి ఏ యొక్క హామీలన్నీ కూడా నిలబెట్టుకుంటారని అయితే ప్రజలంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక అదేవిధంగా ఈ యొక్క నేపథ్యంలో ఎన్నికల్లో గెలిచిన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉచిత బస్సు పథకం హామీని అమలు చేసేందుకు కసరత్తు అయితే చేస్తున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్న మరి కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అమలవుతున్న విధానాలను కూడా ఏపీ ప్రభుత్వం పరిశీలించింది. ఇందుకోసం ప్రత్యేకంగా మంత్రుల కమిటీని నియమించింది. రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి నేతృత్వంలో మంత్రులు ఏదైతే వంగలపూడి అనిత, అదేవిధంగా గుమ్మడి సంధ్యారాణి సభ్యులుగా మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. ఈ యొక్క కేబినెట్ సబ్ కమిటీ ఏదైతే ఉందో బెంగళూరులో అయితే ప్రకటించి కర్ణాటక ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసి క్షేత్రస్థాయిలో అక్కడ పథకం అమలవుతున్న తీరును తెలుసుకుంది. ఇక అనంతరం కర్ణాటక రవాణా శాఖ అధికారులతో పథకం తీరు తెన్నులపై పూర్తి వివరాలు అయితే తెలుసుకున్నారు. మొత్తానికి మీరు ఇక్కడ చూడొచ్చు, ఆగస్టు పదిహేను నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలు అయితే ఉచితంగా ప్రయాణం అయితే కల్పించాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి ఇందులో భాగంగా మహానాడు వేదికగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఉచిత బస్సు పథకంపై కీలక నిర్ణయం అయితే ప్రకటించేశారు. ఇక మరోవైపు సూపర్ సిక్స్ హామీల్లో ఇప్పటికే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అమలు చేస్తున్న ఏపీ ప్రభుత్వం జూన్ పన్నెండు నుంచి మీరు ఇక్కడ చూడొచ్చు, జూన్ పన్నెండు నుంచి ఆ తల్లికి వందనం, మరి అన్నదాత సుఖీభవ పథకాలను కూడా అమలు చేయనుంది. అలాగే ఒక్కొక్కటిగా సూపర్ సిక్స్ హామీలు అయితే అమలు చేయాలని నిర్ణయించినట్లు ఈ యొక్క సందర్భంగా మనకు తెలిసింది.